యిర్మీయా గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఐదు ఆరు వచనాలు చదువుతున్నాం.
అంతట యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను.
అంతటా యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చింది, ఇశ్రాయేలు వారులారా, ఈ కుమ్మరి మంటికి చేసినట్లుగా నేను మీకు చేయలేనా?
ఇశ్రాయేలు వారలారా, కుమ్మరి మంటికి చేసినట్లు మీకు చేయలేనా? ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్కు.
జిగటమన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్లుగా
జిగటమన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్లుగా ఇశ్రాయేలు వారులారా, మీరు నా చేతిలో ఉన్నారు.
ఇశ్రాయేలు వారలారా, నా చేతిలో ఉన్నారు.
ఇక్కడ దేవుడు తన ప్రజలతో చెప్తున్న మాట, ఇశ్రాయేలీలారా, కుమ్మరి చేతిలో మంటి ఉన్నట్లుగా మీరు కూడా నా చేతిలో ఉన్నారు. ఈ మాట చెప్పడానికి, ఈ మాట దేవుడు చెప్పొచ్చు ఒకేసారి డైరెక్ట్గా, కుమ్మరి చేతిలో మంటి ఉన్నట్లుగా మీరు నా చేతిలో ఉన్నారు అని చెప్పొచ్చు. కానీ ఈ మాట చెప్పడానికి దేవుడు ఏం చేశాడంటే తన ప్రవక్తను కుమ్మరి ఇంటికి పంపించాడు. ఎక్కడికి పంపించాడు? కుమ్మరి ఇంటికి పంపించాడు. పద్దెనిమిదో అధ్యాయం ప్రారంభం నుంచి చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు, నీవు లేచి కుమ్మరి ఇంటికి పొమ్ము, అక్కడ నా మాటలు నీకు తెలియజేస్తాను. ఎక్కడ పొమ్మన్నాడు? యిర్మీయా, నీవు అర్జెంటుగా లేచి కుమ్మరి ఇంటికి వెళ్ళు, అక్కడ నా మాటలు నేను నీకు చెప్తా. అదేంటి నాయనా, ఇక్కడ చెప్పొచ్చు కదా? లేదు లేదు, కుమ్మరి ఇంటికి వెళ్ళిపో, అక్కడ నేను నా మాటలు నీకు చెప్తాను అన్నాడు. సరే అని ప్రవక్త ఆ కుమ్మరి ఇంటికి వెళ్ళిపోయాడు. యిర్మీయా ఆ కుమ్మరి ఇంటికి వెళ్ళిపోయాడు. కుమ్మరి ఇంటికి వెళ్ళగానే కుమ్మరి పని చేస్తానే ఉన్నాడు. ఏం చేస్తున్నాడు అది మొత్తం యిర్మీయా చూశాడు. ఏం చేస్తున్నాడో చూద్దాం. రెండవ వచనం, నేను కుమ్మరి ఇంటికి వెళ్ళగా, యిర్మీయా ఏం చేశాడు? కుమ్మరి ఇంటికి వెళ్ళిపోయాడు. వెళితే జరిగింది ఏంటంట, వాడు తన సారె మీద పని చేస్తూ ఉన్నాడు. కుమ్మరి ఏం చేస్తున్నాడంట? సారె మీద పని చేస్తూ ఉన్నాడు. సారె అంటే కుండలు వేసేది, అలా తిరుగుతూ ఉంటుంది. దాని మీద మట్టి వేసి దాని మీద రెండు చేతులు పెట్టేసి వాళ్ళకి ఇష్టమైన రీతిగా ఏ కుండ అయితే తయారు చేయాలనుకుంటారో దాన్ని అట్లాగా తయారు చేస్తూ ఉన్నాడు. అలా తయారు చేస్తూ చేస్తూ ఉన్న సమయంలోనే ఆ చేతిలో ఉన్న మట్టి కాస్త మొత్తం ఇర్లి పడిపోయి ఎప్పట్లాగానే కుప్పకూలిపోయింది. ఇది యిర్మీయా చూశాడు. అయినా సరే మళ్ళీ ఆ కుమ్మరి ఏం చేశాడు?
ఆ మట్టి తీసేసి విసిరేయకుండా, సరే ఇంత ఇట్లాంటి కుండ తయారు చేస్తే ఇది సరిగా అవ్వట్లేదు కదా, ఇంకొక కుండ తయారు చేద్దాం, ఇంకొక రకమైన తయారు చేద్దామని మళ్ళీ దాన్ని రూపించి ఇందాకలా వచ్చిన రూపం కాకుండా వేరొక రూపంలో వేరొక పాత్ర తయారు చేశాడు. మొత్తానికైతేనే అనుకున్న పాత్ర కాకపోయినా వేరొక రకమైన పాత్ర అయినా సరే వచ్చింది కదా, సంతోషించి కుమ్మరి పక్కన పెట్టేశాడు దాన్ని. ఇదంతా కూడా దేవుడు యిర్మీయాకు చూపిస్తానే ఉన్నాడు. ఇర్మియా చూశావు కదా, కుమ్మరి ఏం చేశాడో చూశావు కదా, కుమ్మరి చేతిలో మంటి ఉంది. ఆ మంటిని ముందు ఒక పాత్రలాగా చేయాలనుకున్నాడు, కానీ అది చేతిలో నుంచి జారి పడిపోయింది. జారి పడిపోయింది కదా అని వదిలేయలేదు, మళ్ళీ అదే మట్టిని తీసుకొని తనకు తోచినట్లుగా ఇంకొక పాత్ర తయారు చేశాడు. చూశావు కదా? అవునయ్యా చూశానయ్యా. ఇదిగో మీరు కూడా నా చేతిలో అట్లా ఉన్నారు. ఎట్లా ఉన్నారు? కుమ్మరి వాని చేతిలో మంటి ఉన్నట్లుగా ఇశ్రాయేలీయులారా మీరు కూడా నా చేతిలో ఉన్నారు. ఇదే దేవుని యొక్క వాక్కు అని చెప్తున్నాడు. మీకు అర్థమైందండి? మన జీవితంలో మనం ఇది సంపూర్ణంగా నమ్మాలి. ఏమని నమ్మాలి? మనము దేవుని చేతిలో మంటి వంటి వారము. ఎట్లాంటి వారమండి? దేవుని చేతిలో, కుమ్మరి చేతిలో మంటిలాగా మనం దేవుని చేతిలో ఉన్నాం. మనల్ని దేవుడు ఒక మంచి ఆకారంలో, ఒక మంచి పాత్రలాగా రూపించాలని ఆశపడుతూ ఉన్నాడు. అలా ఆశపడుతూ ఉన్నప్పుడు కొన్నిసార్లు మనమేం చేస్తున్నామంటే, మన వ్యతిరేకత వలన, దేవునికి సరిగ్గా లోబడకపోవడం వలన, దేవుని మాట వినకపోవడం వలన దేవుడు మనల్ని ఎట్లాగైతే రూపించాలనుకున్నాడో ఆ రూపంలోనికి రాలేకపోతున్నాం. దేవుని చేతిలోంచి విరిగి పడతా ఉన్నాం, దేవుని చేతిలోంచి జారి పడిపోతా ఉన్నాం, దేవునికి అందకుండా కొన్నిసార్లు తప్పించుకుపోతున్నాం. అయినా సరే దేవుడైతే వదిలివేయలేదు. తెలుసా అండి? మనము చాలాసార్లు ఎన్నోసార్లు దేవుని మార్గంలోంచి తప్పిపోయాం. కొన్నిసార్లు తెలిసి, కొన్నిసార్లు తెలియక, కొన్నిసార్లు పరిస్థితుల ప్రభావం వలన ఏదో ఒక రకంగా దేవుని నుంచి దూరంగా వెళ్ళిపోయిన వాళ్ళమే. ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక ప్రభావం వలన. అయినా సరే దేవుడు మనల్ని వదిలేశాడా? చెప్పండి, వదిలేశాడా? వదిలేయలేదు. మళ్ళీ దేవుడు మనల్ని తీసుకొని, ఇదిగో ఈ పాత్రలాగా చేద్దామనుకున్నాను, కుదరలేదు, వేరొక పాత్రగా అయినా సరే చేద్దామనుకొని దేవుడు మనలను ఇంకొక పాత్రగా రూపించడానికి సిద్ధమవుతూ ఉన్నాడు. అవునా కాదా అండి? ఇక్కడ దేవుడు అదే అంటున్నా నాలుగో వచనంలో, జిగట కుమ్మరి జిగట మంటితో చేయుచున్న కుండ వాని చేతిలోంచి విడిపోగా ఆ జిగటమన్ను మరలా తీసుకొని కుమ్మరి తనకు యుక్తమైనట్లుగా దానితో మరి ఒక కుండ చేశాడు.
కుమ్మరి ఎట్లాగైతే యుక్తమైనట్లుగా ఇంకొక కుండ తయారు చేశాడో, దేవుడు కూడా మనల్ని అట్లాగే సిద్ధపరుస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి మనము దేవుని చేతిలో ఉన్నాము, ఇది మనం నమ్మాలి. మీకు అర్థమవుతుందండి? మనము ఎవరి చేతిలో ఉన్నాము? దేవుని చేతిలో ఉన్నాం. మన జీవితంలో ఏ సంఘటన అయితే జరుగుతుందో అది దేవుని చిత్తానుసారంగానే జరుగుతుంది. కొన్నిసార్లు కష్టాలు, నష్టాలు, శ్రమలు ఇవన్నీ వచ్చినా సరే దేవుడు వాటిని అనుమతిస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? అనుమతిస్తున్నాడు కాబట్టి వస్తుంది. దేవుడు అనుమతించేటప్పుడు వేటిని అనుమతిస్తాడు? నువ్వు ఎంతవరకైతే తట్టుకోగలవో, నువ్వు ఎంతవరకైతే సహించగలవో వాటిని మాత్రమే అనుమతిస్తాడు. మీకు అర్థమైందండి? ఒకటో తరగతోడికి పదో తరగతి పేపర్ ఇచ్చి రాయిరా అని అంటామా? చెప్పండి. అనం. ఎందుకు? వాడి సామర్థ్యం ఎంతో అంతే పరీక్ష పెడతాం. దేవుడు కూడా మన జీవితాల్లో ఈ పరీక్షలు పంపించేటప్పుడు మన సామర్థ్యం ఎంత ఉంది చూసి అంతవరకే అనుమతిస్తాడు. మీకు అర్థమవుతుందండి? మనకు ఎక్కువ శ్రమలు వస్తున్నాయంటే వాటిని సహించగలిగిన, జయించగలిగే సామర్థ్యం మనకుంది కాబట్టి దేవుడు మనకు వాటిని అనుమతించాడు. దావీదు ఒక మాట చెప్పాడు, చదువుదాం ఒకసారి. కీర్తనల గ్రంథం ముప్పై ఒకటవ కీర్తన పదిహేనవ వచనం. కీర్తనల గ్రంథం ముప్పై ఒకటి పదిహేను. నా కాలగతులు నీ వశంలో ఉన్నవి, నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించు, నన్ను తరుము వారి నుండి నన్ను రక్షించు. ఏమంటున్నాడు దావీదు ఇక్కడ? అయ్యా, నా కాలగతులు నీ వశంలో ఉన్నాయి. దావీదు సంపూర్ణంగా నమ్ముతున్నాడు, ఇదిగో నా కాలగతులు ఏవైతే ఉన్నాయో, నాకు జరిగే విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దేవుని చేతిలో ఉన్నాయి. అయ్యా, నా కాలగతులు నీ వశములో ఉన్నాయి తండ్రి, నా కాలగతులు నీ వశంలో ఉన్నాయి. అంటే నాకు ఏది జరిగినా ఇదిగో నీ అనుమతి ప్రకారమే జరుగుతుంది నాయన. దావీదు చిన్నప్పటి నుంచి దీన్ని గమనిస్తూనే ఉన్నాడు. బాలుడిగా ఉన్నప్పుడు గొర్రెల దగ్గరికి వెళ్ళి కాపలా కాశాడు. దేవుడు ఏం చేశాడు? అక్కడి నుంచి పిలిపించి రాజుగా అభిషేకం చేశాడు. అప్పుడు దేవు దావీదుకు అర్థమైంది, దేవుడే నాకు ఇట్లా చేశాడు అంటే నా కాలగతులన్నీ దేవుని వశంలోనే ఉన్నాయి. తర్వాత కాస్త ఎదిగిన తర్వాత రాజు అవడానికి ముందే సౌలు తన మీదికి కుట్రబన్ని ఎన్నోసార్లు తన మీద దాడి చేశాడు, ఎన్నోసార్లు చంపాలని కూడా ప్రయత్నం చేశాడు. కానీ దేవుడు అనుమతించాడా చెప్పండి? అనుమతించలేదు. శత్రువు తన చేతికి దొరికేలాగా చేశాడు దేవుడు. మీకు తెలుసా అండి? ఒకటికి మూడు సార్లు సౌలు తనను తరుముతా ఉన్నప్పుడు సౌలు దావీదు కోసం వెతికాడు, తరిమాడు. కానీ దేవుడు ఏం చేశాడంటే సౌల్నే దావీదు చేతికి అప్పగించాడు. అయినా సరే మనమేం చేస్తాం? శత్రువు కనుక మనల్ని చంపాలనుకున్న శత్రువు మనకే దొరికితే, మీరు చెప్పండి, నిన్ను చంపాలనుకున్న శత్రువు నీకు దొరికాడు, నువ్వేం చేస్తావు? వీడిని చంపితేనే నేను బ్రతుకుతాను, ఏ కాడికైనా వీడిని చంపాల్సిందే అని మనం చంపేస్తాం. చాలామందిదే చేస్తారు. కానీ దావీదు మాత్రం దేవుడు తన చేతికి సౌలుని అప్పగించినా సరే చంపేయలేదు. దేవుడే చూసుకుంటాడు, ఆయన నా కాలగతులన్నీ ఆయన వశంలోనే ఉన్నాయి అని నమ్మాడు. ఇట్లాగా దావీదు ప్రతి విషయంలో దేవుణ్ణి సంపూర్ణంగా నమ్మాడు. నా కాలగతులు దేవా నీ వశంలో ఉన్నాయి, నేను నీ చేతిలో ఇదిగో కుమ్మరి చేతిలో మంటిలాగా నేను ఉన్నాను అయ్యా, నన్ను ఏ విధంగా రూపించినా నేను రెడీనే. రాజుగా చేస్తావా? సిద్ధమే. లేదు గొర్రెలు కాసుకునేవాడిగానే ఉంచుతావా? అందుకైనా నేను సిద్ధమే. నువ్వు నన్ను ఎట్లాగా తయారు చేసినా ఇదిగో దేవా నన్ను ఇదిగో సంపూర్ణంగా నీ చేతికి అప్పగించుకుంటున్నా. కొమ్మరి చేతిలో మంటి అప్పగించుకున్నట్లుగా నేను నేను దేవా నీ చేతికి అప్పగించుతున్నానైనా అని సంపూర్ణంగా దావీదు దేవుని వశంపరుచుకున్నాడు. మన జీవితంలో కూడా మనం ఎట్లాగే చేయాలండి. మనము సంపూర్ణంగా మన దేవుని చేతులకు మనం అప్పగించుకోవాలి. దేవా నా జీవితంలో ఏది జరుగుతున్నా దేవా అది నీ చిత్తమే నాయన. కష్టం వచ్చిందా అయ్యా ఇదిగో నీవే అనుమతించావని నమ్ముతున్నా, దీన్ని భరించడానికి నాకు శక్తి నువ్వు అని ప్రార్థించుకోవాలి. నష్టం వచ్చిందా అయ్యా ఇది నీవు అనుమతించావని నేను నమ్ముతున్నా, ఇదిగో దీన్ని జయించడానికి నాకు శక్తి నీవు అని ప్రార్థన చేయాలి. ఈ రకంగా మన జీవితంలో ఏది ఇచ్చినా సరే దేవుని అనుమతి లేకుండా ఏది జరగదు. ఇది మనం నమ్మాలండి, ఇది నమ్మాలి. ఏదైనా సరే దేవుడు మన జీవితంలోకి రావాలంటే దాన్ని పరీక్షించే మన మీదకి పంపిస్తాడు. ఆ పరీక్ష అబ్రహాముని దేవుడు పరీక్షించాడు. అబ్రహామా, నీకు ఒకగానొక కుమారుణ్ణి ఇస్సాకుని మోరియా పర్వతం మీద నాకు దహన బలిగా అర్పించు అన్నాడు. అబ్రహాము చేయగలగడు అది అని దేవునికి తెలుసు. అందుకని అబ్రహాముకి అట్లాంటి పరీక్ష ఇచ్చాడు. మరి నీకు నాకు ఇస్తాడు అట్లాంటిది చెప్పండి? నీకు నాకు కూడా నువ్వు నీ కొడుకుని లేదా నీ కూతురు నాకు బలిగా అర్పించు అంటాడా దేవుడు? అనడు. ఎందుకంటే నీ నా సామర్థ్యం సరిపోదు కాబట్టి. అబ్రహాముని ఎందుకు అడిగాడు? అబ్రహాము సామర్థ్యం సరిపోతుంది. ఆ పరీక్షలో అబ్రహాము పాస్ అవుతాడు, నెగ్గుతాడు. ఇది దేవుని యొక్క నమ్మకం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి మన కాలగతులు దేవుని వశంలో ఉన్నాయి. ఇది సంపూర్ణంగా మనం నమ్మాలి.
మీకు అర్థమైందండి నేను చెప్తున్న మాట? ఏదైనా సరే మన కాలగతులు ఎవరి వశంలో ఉన్నాయి? దేవుని వశంలో ఉన్నాయి. అది నమ్మాలి. దేవుని చేతిలో మనం ఉన్నాం, ఇది నమ్మాలి. ఎట్లా ఉన్నాం మనం? దేవుని చేతిలో ఉన్నాం. దేవునికి తెలియకుండా ఎవడో నీకు ఏ కీడు చేయలేడు. మీకు అర్థమైందండి? కొన్నిసార్లు మనం అనుకుంటాం, ఇదిగోండి పది మంది పోగయ్యారండి, నా మీదకి వద్దామనుకుంటున్నారండి, నాకు హాని చేద్దాం అనుకుంటున్నారండి, నన్ను ఏదో చేద్దాం అనుకుంటున్నారండి అని కొన్నిసార్లు మనం భయపడతాం. లేదు లేదు, దేవుని అనుమతి లేకుండా, దేవునికి తెలియకుండా ఎవ్వరు కూడా నీకు ఏ హాని చెయ్యరు, చెయ్యలేరు. దావీదును తరమాలని, దావీదును చంపాలని సౌలు రాజ్య రాజ్యం మొత్తం బయలుదేరి వచ్చేశారు. కానీ దావీదును ఏమైనా చేయగలిగారా? ఏమీ చేయలేదు. దేవుడు కాపుదల దావీదుకుంది. దావీదు సంపూర్ణంగా నమ్మాడు, దేవా నా కాలగతులు నీ వశంలో ఉన్నాయి దేవా, నీవు నన్ను మరణానికి అప్పగిస్తే నేను సిద్ధమే, గొర్రెలు కాసుకోమంటే అయినా సిద్ధమే, రాజుగా ఉండమంటే అట్లాగనే సిద్ధమే, నీవు నన్ను ఎట్లాగ ఉంచినా ఇదిగో నీ అధికారానికి నేను లోబడతాను నాయనా అని దావీదు సంపూర్ణంగా నమ్మాడు. లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ఏడవ వచనం. లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ఏడవ వచనం త్వరగా చదువుదాం.
మీ తల వెంట్రుకలన్నీ
మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, మీరు భయపడమాకండి.
లెక్కింపబడి ఉన్నవి, భయపడకుడి.
దేవుడు ఏమంటున్నాడు? మీరు భయపడొద్దు. ఎందుకు? మీ తల వెంట్రుకలన్నీ కూడా లెక్కించబడే ఉన్నాయి. ఇది మనకి కూడా తెలియదు కదండి. మనం రోజు జుట్టుకు నూనె రాసుకొని ఆ దువ్వుకుంటున్నప్పుడు మనకు తెలియకుండానే ఎన్నో వెంట్రుకలు ఆ దువ్వానికి వచ్చేస్తూ ఉంటాయి. మనం వాటిని ఏం చేస్తాం? అన్నీ ఇట్లా పట్టుకొని ఇట్లాగా ముడేసి విసిరేస్తాం బయటికి. ఎన్ని వెంట్రుకలను ఎప్పుడైనా లెక్క పెట్టావా? లెక్క పెట్టావా? ఒకసారి లెక్క పెట్టి చూడకపోయావా? ఎట్లా లెక్క పెడతామండి? ఏయో వస్తుంటాయి, అవి మొత్తం తీసి ముడేసి బయట వేస్తుంటాం. అంటే కనీసం మనం జుట్టులోంచి రాలిన వెంట్రుకలు కూడా మనం లెక్కించం. కానీ దేవుడు ఏమంటున్నాడు? మీ తల వెంట్రుకలన్నీ లెక్కించబడే ఉన్నాయి, కాబట్టి మీరేం భయపడొద్దు. అంటే మన తల వెంట్రుకల గురించి కూడా దేవుడు అంత శ్రద్ధ చూపిస్తున్నాడు. మీకు అర్థమైందండి ఈ మాట? తల వెంట్రుకలు అన్నీ లెక్కించబడ్డాయంటే అర్థం ఏంటి? నీ తలలో ఉన్న ప్రతి వెంట్రుకను గురించి దేవుడు జాగ్రత్త పడుతున్నాడు. మరి నిన్ను గురించి జాగ్రత్త ఆయనకు ఉంటుందా అండి? ఉంటుందా ఉండదా? మనం ఏం చేస్తాం? మన తల వెంట్రుకలు లాగి ఊడిపోతే మనమే పట్టించుకోం. అయ్యో ఆ షాంపులు ఈ షాంపులు అవి ఇవి అని వాడతాం, ఊడతనే ఉంటాయి కానీ వాడుతూనే ఉంటాం. ఎన్ని రాలిపోయినాయి ఎన్ని ఊడిపోయినాయి అస్సలు పట్టించుకోం. కానీ దేవుడు వాటన్నిటినీ పట్టించుకుంటున్నాడంటే దేవుడికి నీ మీద ఎంత శ్రద్ధ ఉందో.
ఇంత శ్రద్ధ ఉన్న దేవుడు నిన్ను ఊరికే వదిలేస్తాడా? ఇంత శ్రద్ధ ఉన్న దేవుడు నిన్ను ఊరికే విసిరి అవతలేస్తాడా, పనికిరావు నువ్వు అని? ఎన్నడూ కూడా చేయడండి. కుమ్మరి గనక ఆ మంటిని తీసుకొని మరి ఒక పాత్ర ఎట్లాగైతే రూపించాడో, కొన్నిసార్లు నువ్వు దేవునికి దూరంగా వెళ్ళిపోయినా, కొన్నిసార్లు నువ్వు దేవునికి వ్యతిరేకంగా వెళ్ళిపోయినా, కొన్నిసార్లు నువ్వు ప్రార్థనలో లేకపోయినా, విశ్వాసం లేకపోయినా దేవుడు నిన్ను నెట్టివేయడు. సరికదా మరలా నిన్ను తీసుకొని ఇంకొక పాత్రగా దేవుడు నీకు అనుకూలంగా తనకు యుక్తమైనట్లుగా దేవుడు నిన్ను రూపిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఇది సంపూర్ణంగా నమ్ము, ఇంకేమీ అవసరం లేదు. ఇదిగో దేవుని చేతిలో నువ్వు ఉన్నావు, భద్రంగా ఉంటావు. మీకు అర్థమైందండి? ఒకసారి ఒక ఆమె ఎట్లాగే అంటుందంట, ఏమని? ఇదిగో నేను దేవుని చేతిలో ఉన్నాను కాబట్టి నేను భద్రంగా ఉంటాను, నాకేమీ జరగదు అని ఆమె సాక్ష్యం ఇస్తూ ఉంటే కింద కూర్చుని ఆయన అన్నాడంట, జాగ్రత్త అమ్మా జారిపోతావేమో అని కామెంట్ చేశాడంట. ఏమన్నాడంట? జారిపోతావేమో జాగ్రత్త అమ్మా అని అన్నాడంట. ఏమన్నదంట? జారిపోవడానికి నేను దేవుని చెయ్యి పట్టుకోలా, దేవుడే నా చెయ్యి పట్టుకున్నాడు. నేను జారిపోదామని చూసినా ఆయన నన్ను జారిపోనివ్వడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇంకా దేవుని వాక్యంలో ఏముందంటే, ఆయన మనలను ఎక్కడ ముద్రించుకున్నాడంట? తన అరచేతిలో ముద్రించుకున్నాడు. అరచేతిలో ముద్రించుకున్న ఈ ముద్ర జారిపోతుందా చెప్పండి? జారిపోదు. ఎన్నడు కూడా దేవుడు నిన్ను వదిలివేసే దేవుడు కాదు. నీవైతే సంపూర్ణంగా ఆయనను నమ్మొచ్చు. దేవా, నా కాలగతులన్నీ నీ వశంలో ఉన్నాయి దేవా, నేను నీ చేతిలో కుమ్మరి చేతిలో మంటిలాగా ఉన్నాను దేవా, అయ్యా నీకు ఇష్టమైనట్లుగా నీ చిత్తానుసారంగా నన్ను వాడుకో దేవా, ఒక మంచి పాత్రగా, విలువ కలిగిన పాత్రగా నన్ను చెయ్యి ప్రభు అని మనం ప్రార్థన చేయాలి. మీకు అర్థమైందండి? చాలా పాత్రలు ఉంటాయి మన ఇళ్ళలో వాడుకునే పాత్రలు. కొన్నేమో బాత్రూంలో పెడతాం, కొన్నేమో బయట పెడతాం, కొన్నేమో అక్కడ పెడతాం, కొన్ని ఏం చేస్తాం భద్రంగా బీరువాలో పెడతాం. అన్ని పాత్రలేగా. మీకు అర్థమైందండి? బకెట్ బాత్రూంలో బకెట్ రోజు వాడతాం, బయట ఉన్న పనిముట్లు కొన్నిసార్లు వాడతాం. కానీ బీరువాలో పెట్టిన బంగారాన్ని ఎప్పుడు వాడతాం చెప్పండి? అవసరమైనప్పుడు వాడతాం. ఇవన్నీ వాడబడేయే.
మీకు అర్థమైందండి? అన్నీ వాడబడే, కాకపోతే దాంట్లో ఎక్కువగా వాడబడేది, విలువగా ఎంచబడేది. మీకు అర్థమైందా? విలువైన పాత్ర అంటే ప్రతిసారి వాడబడకపోవచ్చు, కానీ అవసరం అప్పుడు దేవుడు దాన్ని బయటకు తీస్తాడు. మనం కనుక బంగారాన్ని అవసరమైనప్పుడు తీసి వాడుకున్నట్లుగా దేవుడు ఒకానొక సమయం వస్తుంది నిన్ను వాడుకునే సమయం. అప్పటిదాకా నువ్వేం చేయాలి? భద్రంగా దేవుని కోసం ఎదురు చూస్తూ ఉండాలి. మనము సంపూర్ణంగా దేవుని యందు విశ్వాసం ఉంచాలి. ఇదిగో కుమ్మరి చేతిలో మంటిలాగా నేను దేవుని చేతిలో ఉన్నాను. దేవుడు నన్ను వదిలివేసేవాడు కాదు, జార విడిచేవాడు అంతకంటే కాదు. ఒకవేళ నేను జారిపోయినా దేవుడు నన్ను మరలా తీసుకొని ఒక మంచి పాత్రగా చేస్తాడే తప్ప నన్ను విసిరేసేవాడు కాదు. ఇది మనం సంపూర్ణంగా నమ్మి మనలను మనం దేవుని చేతులకు అప్పగించుకుంటే చాలు. ప్రార్థన చేద్దాం.